की जय। भारत माता की जय। भारत।
Bhadradri Kothagudem జిల్లా చర్ల మండలం పామేడు కొర్రగుట్ట ప్రాంతంలో డెవలప్మెంట్ బ్లాక్లో పనిచేస్తున్న 151 బెటాలియన్ CRPF Azad Kamrit Mahotsav కింద కొనసాగుతున్న హర్ ఘర్ తిరంగా అభియాన్ మరియు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమం కింద ర్యాలీని విజయవంతంగా నిర్వహించారు. కలివేరు 151 బెటాలియన్ నుండి చర్ల మరియు వివిధ మార్గాల ద్వారా దేశభక్తిని నినాదాలు చేస్తూ త్రివర్ణ పతాకాన్ని ఊపుతూ దేశభక్తిని చాటారు. ప్రజలు తమ ఇళ్లలో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలని, జాతీయ జెండాను గౌరవించాలని సందేశం ఇవ్వడం జరిగింది. ఈ ర్యాలీలో గ్రామస్తులు, బాటసారులు కూడా తమలో పాల్గొని జాతీయ జెండాని ఎగరవేసి ర్యాలీని విజయవంతం చేశారు. ఈ ర్యాలీలో బెటాలియన్ యొక్క రెండవ కమాండర్ శ్రీ షిండే నితిన్ నాయకత్వం వహించారు. Deputy commander Shri Vinod Kumar Yadav, senior medical officer doctor Neeraj Pandey మరియు సుబేదార్ మేజర్ చంద్రశేఖర్ బోస్తో పాటు 151 బెటాలియన్ సబార్డినేట్ అధికారులు మరియు ఇతర సైనికులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता।